అందరికీ నమస్కారం అండి. నేను మీ మారనాథ టీచర్. మరి ఈరోజు కొంతమంది విద్యార్థుల వారు చేసినటువంటి ప్రయత్నాన్ని అభినందించడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఏంటంటే బీహార్ రాష్ట్రంలోని కొంతమంది విద్యార్థులు ఎంతో చక్కని ఆవిష్కరణ చేశారు. విద్య అనేది మనిషికి మూడో నేత్రం, మూడో నేత్రం అంటారు. అది జ్ఞాననేత్రం. అది తెరుచుకుంటే ప్రపంచం అంతటినీ ఆ జ్ఞానం అనే కిటికీ ద్వారా చక్కగా వీక్షించవచ్చు. మరి విద్య అనేది మనిషికి మూడో నేత్రమే మాత్రమే కాక అది తన జ్ఞానానికి ఒక మంచి అవధులు లేనటువంటి అవకాశాన్ని కూడా ఇస్తుంది. వారి జ్ఞానాన్ని ఎంతైనా పెంచుకోవచ్చు. మరి ఆ విధంగా వారు పెంచుకున్న జ్ఞానము వారికి పేరు తేవడమే కాక, వారికి అభివృద్ధి చెందించడమే కాకుండా, వారి అభివృద్ధికి తోడ్పడమే కాకుండా సమాజ శ్రేయస్సుకు కూడా ఉపయోగపడుతుంది. మరి అలాంటి ఒక ఇద్దరు విద్యార్థుల గురించి ఈరోజు తెలుసుకుందామండి. ఈ ఈ మధ్య హైదరాబాద్లోని గీతం యూనివర్సిటీ వాళ్ళు ఒక పోటీ పెట్టారు. ఆ పోటీ పేరేంటంటే స్మార్ట్ ఐడియా ధాన్ అనే ఒక పోటీ పెట్టారు. దాంట్లో ఏంటంటే స్మార్ట్ స్టార్టప్ ఐడియాస్ బెస్ట్గా ఉన్నవి వాటికి ఏవైతే మంచి ఆవిష్కరణలు ఉంటాయో వాటికి ప్రైజ్ ఇస్తారు. అలాంటి ప్రైజు బీహార్ రాష్ట్రానికి చెందినటువంటి ఖరారి నగరంలో ఉన్నటువంటి షేర్షా ఇంజనీరింగ్ కాలేజీ విద్యార్థులు లక్ష రూపాయలు గెలుచుకున్నారండి. ఈ స్మార్ట్ ఐడియా ధాన్ అనే ఈ ఈ యొక్క పోటీలో గెలిచి వాళ్ళు ఆ నిర్వహించిన పోటీలో గెలిచి లక్ష రూపాయలు ప్రైజ్ మనీ తీసుకున్నారు. ఆ ఐడియా పేరేంటంటే పాలీఫ్యూయలర్. పాలీఫ్యూయలర్ మరి మనందరికీ తెలుసు, ప్లాస్టిక్ అనేది ఎంతో ప్రపంచాన్ని వేధిస్తున్నటువంటి ఒక ప్రముఖమైన ఒక గడ్డు సమస్య. అది మనుషులకి మంచిది కాదు, పర్యావరణానికి మంచిది కాదు, ప్రకృతికి మంచిది కాదు, నేలకి మంచిది కాదు, పశువులకి జంతువులకి దేనికి కూడా ప్లాస్టిక్ అనేది నిషేధించదగినది. అలాంటి మరి ప్లాస్టిక్ వల్ల ఎన్నో అనర్థాలు జరుగుతూ ఉన్నాయి, మనందరికీ తెలుసు. ప్లాస్టిక్ త్వరగా భూమిలో కలవదు. అంతేకాకుండా అది ఒకవేళ కాల్చిన దాని వ్యర్థ పదార్థాలు మనం కానీ పీలిస్తే మరి భయంకరమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా మరి ప్లాస్టిక్ ఎంతో మరి చెడు ప్రభావాలని, దుష్ప్రభావాల్ని పర్యావరణానికి కలిగిస్తుంది. చాలా దుష్పరిణామాలు కలిగిస్తూ ఉంది. సముద్రాన్ని సముద్రంలో ఉన్న జీవులు దీనివల్ల ఇబ్బంది పడుతున్నాయి. మరి పంటలు పండడానికి నేల ఇబ్బంది పడుతుంది. ఈ మరి ఎన్నోసార్లు జంతువులు ప్లాస్టిక్ని తిని ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి ప్లాస్టిక్ నుంచి, ఇలాంటి ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి ఒక అర్థవంతమైనటువంటి చక్కని ఒక ఫ్యూయల్ని, ఇంధనాన్ని తయారు చేశారండి విద్యార్థులు. షేర్షా కాలేజీ ఇంజనీరింగ్ విద్యార్థులు వినీత్ కుమార్, తర్వాత ఇంకొక మనీష్ బిబు అనే ఒక ఇద్దరు అబ్బాయిలు. వీళ్ళు ఏం చేశారంటే ఈ వ్యర్థమైనటువంటి ప్లాస్టిక్ నుండి అర్థంగా అర్థమైనటువంటి డీజిల్ని తయారు చేశారు. డి అయితే ఇది ఎప్పటి నుంచో ఉందనుకోండి ఈ ప్రాజెక్టు, కానీ వీరు ప్రత్యేకత ఏంటంటే ఇంతకుముందు ఉన్న వ్యవస్థలు ఏంటంటే పెద్ద పెద్ద ప్ర పెద్ద ఫ్యాక్టరీలోనే ఇది తయారయ్యేది. అలా కాకుండా ఆ ఆవిష్కరణకి చాలా పెద్ద ఫ్యాక్టరీలు అవసరమయ్యేవి, పెద్ద కంపెనీలు, పెద్ద ఫ్యాక్టరీలు. కానీ ఇప్పుడు వీరు తయారు చేసినటువంటి ఈ పాలీఫ్యూలర్ అనే ఈ యొక్క ఆవిష్కరణకి ఎంత కొంచెం ప్లాస్టిక్ అయినా, ఒక కేజీ ప్లాస్టిక్ నుంచి కూడా ఒక కేజీ ప్లాస్టిక్ నుంచి ఎనిమిది వందల మిల్లీలీటర్లు ఫ్యూయల్ డీజిల్ తయారవుతుందండి. ఈ విధంగా వీళ్ళు ఈ ఖరారీ నగరంలో, బీహార్లో ఉన్నటువంటి ఖరారీ నగరంలో ఆ మున్సిపాలిటీ వాళ్ళతో వీళ్ళు ఒక ఒప్పందం కుదుర్చుకొని చక్కగా ఆ నగరంలో ఉన్నటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలన్నిటి నుంచి కూడా డీజిల్ని ఉత్పత్తి చేసి ఉపయోగిస్తూ ఉన్నారు. మరి ఎంత చక్కని వీళ్ళు ఆవిష్కరణలు, ఇంతవరకు వీళ్ళు వెయ్యి కేజీలు వెయ్యి వెయ్యి కేజీల వరకు కూడా ప్లాస్టిక్ని డీజిల్గా మార్చేశారు. వీళ్ళ ఆవిష్కరణ మరి ప్రధానమంత్రి గారికి కూడా తెలిసింది. నరేంద్ర మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఈ విద్యార్థుల్ని పిలిచి వీళ్ళని ఎంతగానో మరి ప్రశంసించి వీళ్ళని సన్మానించడం కూడా జరిగిందండి. మరి ఈ విధంగా ఈ చక్కటి మరి వ్యర్థాల నుంచి, ప్లాస్టిక్ వ్యర్థాల నుంచి అర్థవంతమైనటువంటి డీజిల్ ఇలా తయారు చేసి మరి విద్యార్థులు ఎంతగానో చక్కటి ఆవిష్కరణలకు పూనుకొని తద్వారా లోక కళ్యాణానికి ఒక నాంది పలికారు. చాలా అభినందిస్తూ ఉన్నాను. మరి అదేవిధంగా విద్యార్థులందరూ కూడా ఇలాంటివి మంచి మంచి ఆవిష్కరణలు సైంటిఫిక్గా ఆలోచించి చెయ్యాలి. అట్టి ఆ దిశలో మరి విద్యార్థులందరూ కూడా మంచి మంచి ఆలోచనలు, మంచి మంచి ఆవిష్కరణలు చేస్తారని కోరుకుంటూ మీ మాట అంతా టీచర్.